హాయ్, హలో, నమస్తే నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం, ప్రస్తుతానికైతే మంచిగా ఉన్నాం. ఇవాళ ముచ్చట ఏంటంటే నా weightloss గురించి చెప్దామని స్టార్ట్ చేశాను. ఏం చేయకముందే దానికి అదే కొన్ని బంద్ చేయడం వల్ల వెయిట్ దిగుకుంటా పోయినా, అది 77 దాకా వచ్చి ఆగింది. తర్వాత ఇంకా దిగుతలేను, అంటే 90 నుంచి 77 దాకా వచ్చి ఆగిపోయింది, దిగుతలే. మళ్ళా ఏమైంది, తినుకుంటా తిరుక్కుంటా తినుకుంటా తిరుక్కుంటా అక్కడిక్కడ తినుడు తిరుగుడు అవుతుంది కదా, ఈ మధ్య పెరిగిందేమో అని వారం రోజుల నుంచి చూసుకోకుండా ఇవాళ ప్రొద్దున చూసుకున్నా, వెయిట్ వచ్చేసి 75.300కి వచ్చి ఆగింది. చాలా సంతోషం పడి మనం వెళ్తున్నాం ఇప్పుడు ఒక చిన్న ట్రీట్కి, బుచ్చి ట్రీట్కి. దానికంటే ముందు ఇంకొక పని ఉంది, ఆ పని చేసేసుకొని మనం వెళ్దాం మంచిగా కడుపు నిండా మెక్కడానికి. అంత టాలెంట్ ఉంటే ఇప్పుడు ఎప్పుడో ఎప్పుడో బాగుపడుతుంది. బొజ్జలు నిండా భోంచేసాము. ఇప్పుడు ఇంకొక పని పైన వెళ్తున్నాం. యాక్చువల్లీ రీసెంట్గా ఏమవుతుందంటే తినాలన్న కుతి ఉంటుంది కానీ గింతంత తినంగానే ఎక్కువ అయిపోతుంది అది. అశో, how do you feel? నేను 75కి వచ్చినాను. అవరే?
Very good.
Very good. నువ్వు?
Very bad.
ఎప్పుడు గుడ్ అవుతావు నువ్వు? వెరీ గుడ్ పక్కకు పెట్టు, ఉత్త గుడ్ ఎప్పుడు అవుతావు? గుడ్డు ఏ గుడ్డు.
చూడండి గాయ్స్, ఘోరమైన యాటిట్యూడ్ ఇస్తాండు ఈ మధ్య బాగా. పుట్టేటప్పుడు ఏం పుట్టలే, ఛీ, ఏం తెచ్చుకోలే అశు. పోయేటప్పుడు కూడా ఏం పట్టుకపోము. ఉన్నన్ని రోజులే అందరితో మంచిగా ఉండాలి. అందరితోనేమో కానీ నువ్వైతే నాతో మంచిగా ఉండాలి.
పుట్టేటప్పుడు తీసుకోపోలే, రేపు శాలరీ అయితే 12,000 నాకు ఇచ్చేసి ఖర్చులకు.
గవన్నీ మాట్లాడద్దు.
పుట్టేటప్పుడు రా.
Shut up, guys. This guy always నా తలకాయ తింటాడు. Waste fellow. అట్లా కాదే, నాతో మంచిగా ఉండాలి, నన్ను మంచిగా చూసుకోవాలి.
పైసలు ఇస్తా.
ఏమైంది? ఏం మర్చిపోయినా?
కార్ మస్తుంది, BYD matte finish లో.
ఎవరికో ఏమో అయినట్టే ఆపిండు.
సూపర్ ఉంది బండి.
నువ్వు మాట్లాడట్లేదు నా ఛానల్కి ఈ మధ్య.
పైసలు ఇస్తే మాట్లాడతా.
రూపాయి, రూపాయి ఇత్తా. నాకే తొక్కల 120 రూపాయలు అయినాయి ఇవాళకి. తొక్కలా అనేం కాదు, అది కూడా అచ్చుడు ఎక్కువనే. కానీ ఏమన్నా మాట్లాడే, మాట్లాడే, గదొకటి ఉంటుంది చూడు, ఇంట్రోవర్ట్ హస్బెండ్స్ బి లైక్, మాట్లాడే, ఏమన్నా మాట్లాడే, నాతో ఒక్కసారైనా మాట్లాడే, మాట్లాడే.
ఏమైంది? చేయి పెట్టు.
నేను పెట్టను, ఉంచుతావు నాకు తెలుసు.
అరే నువ్వు చెయ్యదే పెట్టు చూద్దాం. అబ్బా.
మాట్లాడే.
చెయ్యి పెట్టు.
మాట్లాడే. క్లీన్ షేవ్ చేసుకున్నాడు ఫ్రెండ్స్, ఎట్లున్నాడు? చాలా సంవత్సరాల తర్వాత క్లీన్ షేవ్ అంటే గుండు చేసుకున్నాడు అనుకో, కానీ ఓన్లీ షేవింగ్కి పోయి మొత్తం గీకించుకున్నాడు అంటే మన పెళ్లి సెటిల్ అయినాక 12 ఇయర్స్ ముందు ఒకసారి చేయించుకున్నాడంటే మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నాడు. బిడ్డ నా కోసం మొన్న రాజక్కపేట పోయినప్పుడు అక్కడ ఎవరో ఏంటిది ఎల్లమ్మకి చేసుకున్నారా, పోషమ్మకి చేసుకున్నారా?
పోషమ్మ చేసుకొని ఇట్లా బోనాలు విత్ భారత్ అన్నట్టు.
అక్కడ వీడియో తీసిండట కానీ నాకు చెప్పుడు మర్చిపోయాడు. ఇంత లోపల నేనేం చేసేసిన, అక్కడ ప్రోగ్రామ్ వరకు పెట్టేసిన. ఎన్ని మినిట్స్ వీడియో అది? నా కోసం ఇంకా అక్కడ ఉన్న అవ్వలను, అవ్వలేనా?
ఉండే ఆంటీలు.
అవ్వలను, ఆంటీలను, ఇదేంది అదేంది అని అడిగి మరి తీసిండట కానీ పాపం బిడ్డ నాకు చెప్పుడు మర్చిపోయాడు. కాబట్టి ఈ వీడియోలో అది ఇంక్లూడ్ చేస్తా. దాని తర్వాత ముచ్చట ఏందన్న తర్వాత చెప్తా. ఏమన్నా మాట్లాడే, మాట్లాడే అసలు మాట్లాడే, మూగోని లెక్క అవుతాను రోజు రోజుకి. మాట్లాడే. గలీజ్ అవుతాను అంత రోజు రోజుకి రోత. Give respect and take respect అని అన్నావు కదా, గివ్ మాటలు నేను ఇస్తున్నా కదా, take my మాటలు, టేక్ my మాటలు, you give your మాటలు boy.
Give money,
A guy, A boy, A boy, A boy. నేను నా చేతి ఎందుకు ఇస్తా నీకు?
అయ్యో.
ఏ చెప్పా.
ఈ చెప్తా.
ఏ? నువ్వు అంత ఉంచుతావు, అంగడంగడి ఎత్తావు గలీజ్గా.
కానా?
ఏ, ఛీ!
పెట్టుకో.
ఏ, పా.
నోట్లా.
థు.
నువ్వు నేను ఒకటేనే.
నువ్వు నేను ఒక్కటైనా 10 మంది అయినా నువ్వు కథలు పడక చెప్తున్నా అసలు.
నువ్వు చక్కగా నీ పని నువ్వు చేసుకో.
నా పని ఏం మాట్లాడాలి, నాకు అసలు ఏం దోస్తాను కూడా లేదు. ఇవాళ ఏమన్నా ముచ్చట చెప్దామంటే ఇంట్లో ఈ బాబు అవు ఈ బాబు మళ్ళీ టూర్ పోతాండు. ఇప్పుడు మాట్లాడరా, ఇప్పుడు మాట్లాడరా, ఇప్పుడు మాట్లాడరా. 14th నుంచి 21st వరకు ఈ బాబు కరీంనగర్లో అవైలబుల్ ఉండట్లేదు, టూర్ పోతున్నాడు. తిరుపతి పోయి వచ్చిన కాడికెళ్ళి నేను బట్టలు మడత పెట్టిన దిక్కున కూడా పోలే, ఇట్లా గట్ల చూడని కూడా చూడలే. అంటే నా ఆరోగ్యమే పాడై నేనే బాగాలేదు కాబట్టి. నీ బొత్త కనబడుతుంది మంచిగా, లోపలికి ఇగ్గేవి ఇప్పుడే తిన్నావు, నోట్లకి వెళ్ళి వెళ్తుంది. సో అదన్నమాట. 14th వెళ్తున్నాడు హీరో, చెప్పేసిన ఆల్రెడీ.
చెప్పకు.
21st వస్తాడు మళ్ళీ.
వీడియో పెట్టక.
సో ముచ్చట ఏంటంటే తిరుపతి పోయి వచ్చిన కాడికి వెళ్ళి బట్టలు మడత పెట్టింది లేదు. అవి 3 కాస్త 4 కాస్త 5 చీరలు. మేము కూర్చోడానికి మనిషికి ఒక చీర మిగిల్చుకొని మిగతా చీరలల్లా నిండా బట్టలే అయినాయి. ఇప్పుడు ఇక్కడ ఒక పని ఉంది, ఆ పని చేసేసుకొని పోయి ఆ పని మీద పడాల. మడత పెడితే ఈయన పట్టుకపోయేటి ఏమన్నా ఉంటే పట్టుకుపోతాడు, లేకపోతే అల్లనే వేసి అల్లకెళ్ళి తీసి వేసుకొని మళ్ళీ పిండి మళ్ళీ అల్లనే వేసి మళ్ళీ మీదకి ఏ డ్రెస్ కనబడితే ఆ డ్రెస్ వేసుకున్నాడు అవుతుంది. సో ఇవాళ బాగా తిన్నాం, బాగా పని చేయాలి. మీరు కూడా రండి చూడండి, మీకు కూడా టైం పాస్ అవుతుంది. మీకు కూడా నాలాగా లేజినెస్ ఉంటే ఇవాళ అది పోవాలి. మీకు మోటివేషన్ ఇస్తున్నా నేను ఇవాళ. దేనికి చెప్పు, మూగోడైతే అంత రోజు రోజుకి. అన్నీ దొరకాలంటే
అక్కడ బట్టలన్నేసి సడన్గా ఇక్కడ తేలినాం ఏంది అని అనుకోకండి. ఎందుకంటే వెయిట్ తక్కువైనా అన్న సంతోషంలో కొంచెమన్నా ఇట్లా ట్రీట్ ఇవ్వాలి కదా నా బొత్తకి అని, అంటే నా కడుపుకి అని ఇట్లా స్వీట్స్ కోసం గీతా భవన్కి వచ్చినాం. గీతా భవన్కి ఎందుకు అంటే సంవత్సరాల కొద్దీ అందరికీ ఇంట్లో ఏదన్నా పండగ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది గీతా భవన్ కాబట్టి.
రారా మోక్షు, నువ్వేం చూపించినావు?
Good evening guys. Actually వచ్చిన తర్వాత అన్ని పనులు అప్పుడు చెప్పింది చేద్దామని అనుకున్నా, కానీ తిరిగి తిరిగి వచ్చే వరకు లేట్ అయింది. సో ఇది ముచ్చట. ఇంకొంది ట్రీట్లో ఇంకొక ముచ్చట, మనం వెయిట్ లాస్ అయిందంతా ఇప్పుడు ఈ ఒక్క రోజు తిన్న దాంతోనే గెయిన్ అయ్యేటట్టు తినేసిన ఇవాళ. Good morning guys. ముచ్చట ఏంటంటే నిన్న ఈ పని పెట్టుకున్నా, కానీ నిన్న బయట తిరిగి వచ్చేవరకు నైట్ 11 అయింది. సో ఈ పని ఇట్లనే పోస్ట్పోన్ అయింది. ఇవాళ మార్నింగ్ ఇప్పుడు టైం 7 అవుతుంది. ఇప్పుడు ఇది ఖతం చేసుకోవాలా, ఎంత తొందర వీలైతే అంత తొందరగా ఖతం చేసుకోవాలి, ఎందుకంటే ఖతం చేసుకోవాలి కాబట్టి. నైట్ అక్కడనే కింద పెడితే మళ్ళీ మార్నింగ్ ఇల్లు క్లీన్ చేసుకోవడానికి కష్టం అవుతుందని ఆ చాపతో తీసుకొని వచ్చి ఈ రూమ్లో డంప్ చేసినాము. ఇట్లా చూపించినట్టు టపీ టపీ అని మడత పెడితే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. అంటే నాకు ఇక్కడ పట్టిన టైం అయితే ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ అట్లా పట్టింది అవన్నీ ఫోల్డ్ చేయడానికి. కానీ మీకు రికార్డ్ చేసి చూపిస్తే జస్ట్ 33 సెకండ్స్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. అట్లనే రియల్ లైఫ్లో కూడా ఇట్లా చిటికేస్తే ఫోల్డ్ అయిపోవాలి. అట్లాంటి టప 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 చేయాలి నేను. ఫోల్డ్ చేయడం అయిపోయింది కదా అని సంబరపడద్దు, అసలు పని ఇప్పుడే ఉంది. ఇవన్నిటిని ఏ ప్లే అంటే ఎక్కడ ఏమి పెట్టాలో అక్కడ పెట్టాను. అంటే ఇక్కడ ఉన్న ప్రాణం ఈడికి వస్తుంది. తీసేసాడు దోస్తులు. రెండు వీడియోలు చూసి మటన్ కూర వండుతున్నాను నా కోసం, నేను బక్కగా అయినా అని మోసేసింది. అవునే జనంబు వింతైన వంటకంబు వియారవారు వెందు ఆహా నాకే ముందు.
పెట్టు.
కారం ఎక్కువైందా? దద్దరి దద్దరిల్లింది ముక్కు. సర్ది 3 డేస్ నుంచి ఉన్నది ఎగిరిపోయింది. Full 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 full.
కానీ టేస్ట్ మస్తు ఉన్నది. షిట్,
లిప్స్టిక్ పెట్టినట్టు అయింది.
చాలా రోజులైంది కదా కారం తిని, మూత అట్లా ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు వచ్చే సీన్స్ అన్నీ సాయంత్రం అన్నమాట. ఆశీష్ ట్రిప్ వెళ్తున్నాడు కాబట్టి కావాల్సిన సామాన్ కొన్ని కొనుక్కొని వచ్చి నైట్ ఇట్లా సదిరేసుకొని పెట్టుకున్నాడు. పెట్టుకున్నాడు కాదు, నేను పెట్టించిన. దాని తర్వాత మా పొట్టోని కలవనీకి అట్లా పోయినాం. ఎందుకంటే వీనికి ఒక ట్రిప్ పర్ డే, అంటే మోస్ట్లీ 2 డేస్కి ఒకసారి అయినా వీనికి ఒక ట్రిప్ ఇవ్వాలన్నమాట. అదే ఆనవాయితీగా వస్తుంది 10 నెలల నుంచి.
వయ్యారం ముడి కట్టింది, కోరిక పెట్టింది.
ఆహా.
చుట్టమల్లే చుట్టేసింది. ఆరరరే.
గుండుస్కాన్, my గుండుస్కాన్. అండ్ that's how మా ఫ్రైడే ఖతం అయిపోయింది. ఈరోజు సాటర్డే. Good morning everyone. Ashish కూడా ట్రిప్కి వెళ్ళిపోయాడు.